2025వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనము. నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనల్ని యేసుక్రీస్తు ఎన్నడూను విడవలేదు, ఎడబాయను లేదు. ఆయన నామమున మీరు సురక్షితముగా ఉంటారని ఆయన వాక్కు ఇస్తున్నాడు. ఆయన నిరంతరము రక్షకుడిగా సురక్షితమైన ప్రదేశములలో పరుండ చేయువాడు, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించువాడు. సైతాను తంత్రములు బంధకాల నుండి గొప్ప కాపుదల ఇచ్చి తన చిత్తము చొప్పున మనకు మన బిడ్డలకు గొప్ప మేళ్లను అందిస్తూ ఉన్నాడు. నేనే మార్గమును సత్యమును జీవమును అన్న ఆయన వాక్కుతో నడవగలిగి పరిశుద్ధాత్మ కాపుదలతోనే ఈ లోకంలో సురక్షితముగా నివసించగలుగుచున్నాము. ఆయన మనకు తోడుగా ఉన్నాడనే విశ్వాసముతో జీవించగలుగుచూ ఉన్నాము. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అనే వాక్యము ఆయన కృపా సత్యములతో కాయుచున్నది. ఆయనకు మనం ప్రార్థనలు చేసుకుంటే సర్వశక్తుడైన యేసయ్య ప్రణాళికలో మనము ఉన్నామనే గొప్ప విశ్వాసమును కలిగి ఉండి ఏ అపాయమును నీ గుడారమునకు సంభవించదనే వాగ్దానముతో ఆయన కృపా వాత్సల్యతలను పొందగల భాగ్యములతో మనెల్లరను నింపును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.